ఓకే.
అక్కడింత ఇక్కడింత నెల్లూరు ఎక్కడ పడితే అటు అన్ని హాస్పిటల్లో పోయి అటు ఇటు పోయి ఒకే హాస్పిటల్ పోలే, చాలా చాలా దిక్కు పోయింది.
బిల్లులు తక్కువ ఇచ్చింటారు.
కొన్నిసార్లు తెచ్చింది, కొన్నిసార్లు తేలే.
ఎల్లపల్లి.
చౌటపల్లిలో ఇల్లు కూడా లేదు, స్థలం ఉంది, ఇల్లు కట్టడానికి.
ఆకారం ఇల్లు ఇక్కడ ఇప్పిస్తాంలే.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది ఇప్పుడు మైసూరులో.
అమృతానగర్లో స్థలం ఇప్పించి ఇల్లు ఇప్పిస్తాం.
ఇక్కడ ఈ స్థలం ఉంది చౌటపల్లిలో, ఆడే కట్టుకుంటది బిల్డింగ్, బిల్డింగ్లు ఇప్పించే ఇల్లు కట్టుకుంటది.
కట్టుకో, ఇల్లు ఇప్పిస్తాం. ఇప్పిస్తాం తల్లి. రేపు మొన్న రండి.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది ఇప్పుడు, నేను అక్కను.
సరే అమ్మా, ఇస్తాం, ఇల్లు ఇస్తాం తల్లి.
ఈమె లాస్ట్ ఆమె.
కూర్చో, రెండు సేపు అక్కడ కూర్చో. నమస్తే అమ్మా. గంట.
పైడిమర్రి రమాదేవి. అంజా. పైడిమర్రి రమాదేవి.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అనారోగ్య కారణంగా ఇబ్బందులకు గురైన వాళ్ళందరూ వారు ఆసుపత్రుల్లో ఖర్చు పెట్టుకొని కొంత డబ్బులు ఖర్చు చేసుకొని ఉన్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆర్థిక సాయం చేసే దాంట్లో భాగంగా ఈ ఇప్పుడు 13వ విడతగా మనం చెక్కులు పంపిణీ చేస్తున్నాం. ఇప్పుడు 12 సార్లు అయిపోయింది, ఈసారి 13వ తారీఖు చేస్తున్నాము. 45 లక్షల టోటల్ 22 చెక్కులు 45,05,745 రూపాయలు 13వ విడతగా మనం రిలీజ్ చేస్తున్నాం. ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్నిటికంటే ప్రొద్దుటూరులో ఎక్కువగా వీరు ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడి మనం చికిత్స చేసుకోలేని పేద రోగులకి అందరికీ కూడా ప్రభుత్వంతో మాట్లాడి ఇంత పెద్ద మొత్తం ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఒక 55 లక్షలు, మొన్న 60 లక్షలు గతంలో ఒక 10 రోజుల కింద ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో రోగులకు ఆర్థిక సాయం చేసే ప్రభుత్వము ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో మీరందరూ కూడా ఎవరు మేలు చేశారనేది గుర్తుపెట్టుకొని అందరూ భవిష్యత్తులో మళ్ళా ఒకసారి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం.
Highest amount.